హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు సండే ఏంటి పనులు ఏమేమి చేసుకుంటామన్నది ఈరోజు వీడియో అనమాట. ఇంకా మా ఆయన అయితే లేడండి ఇంటికాడైతే, ఇంక నైట్కి అయితే వస్తాడు. చిన్న కిరాయి ఉంటే బయటకు వెళ్ళాడు అనమాట. ఇంక ఈరోజు అయితే మేమే పిల్లలు మేమే ఉండేది, ఏం చేసుకుంటామా ఏం తింటామా ఏం చేస్తామన్నది ఇంక ఈరోజు వీడియో అనమాట. ఇంకా టైం వచ్చేసి 7:30 అయితే అవుతుంది అనమాట. మార్నింగ్ 7:30 అయితే అవుతుందండి. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. మా పిల్లలు అయితే కెలాగ్స్ కావాలన్నారు. నేను కెలాగ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అంటే ఇంకా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే వస్తాయి. వచ్చినాక ఇంకా టిఫిన్ అయితే అది, ఇంకా లంచ్కి ఏం చేసుకుంటాం అనేది చూసండి. ఈ వీడియో చూడకముందు చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మా చిన్నోడు అయితే తీసుకొచ్చాడండి, ఆర్డర్ అయితే వచ్చేసింది. ఏం పెట్టానా అని చూపిస్తాను. ఇవన్నీ కెలాగ్స్ అనమాట. ఇంకా చాలా బాగుంటాయండి ఇవి. పాలల్లో వేసుకునొచ్చు, గోరెచ్చని పాలల్లో. పాలు చల్లారాక దాంట్లో వేసుకుని తినడమే. ఇంకా 2 పాలు అయితే పెట్టాను. 2 పాల ప్యాకెట్ పెరుగు పెట్ట పెట్టాను. దీంట్లో 300 చేస్తే ఫ్రీ డెలివరీ అండి. నా ఆల్రెడీ 300 అయిపోయింది. ఆయిల్ ప్యాకెట్ అయితే పెట్టాను కదా, కరెక్ట్గా సరిపోయింది ఫ్రీ డెలివరీ. ఇంకా 300 అయితే దాటిందిలేండి. హ్యాండ్ వాష్ అండి లేదనమాట, అయిపోయింది. ఇంక ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట సంతూరు, ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకొచ్చేసి అమూల్ పాలు అండి. ఎక్స్ట్రా అయినా ఒకరికైనా టీ అని పెట్టుకోవడానికి సడన్గా పాలు కట్టలేకపోతే ఇది అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. 90 డేస్ పాలు, అమూల్ పాలు ఉంటాయి అనమాట. ఎన్ని రోజులైనా ఉంటాయి, ఎప్పుడైనా అవసరమైనప్పుడు పనికి వస్తాను. నేను అవైతే తెచ్చుకుని పెట్టుకుంటానండి, ఒకటో రెండో అని ఎప్పుడు కూడా. ఇంకొచ్చేసి ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ అయితే అయిపోవచ్చింది, ఒక ప్యాకెట్ అయితే పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి సబ్బులు అండి, సబ్బులు కూడా లేవని పెట్టాను అనమాట. ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయండి. ఇంకా పాలల్లో వేసుకుని అవైతే తినేసాము. ఇంకా పప్పు అయితే నానబెట్టానండి. ఇడ్లీకి నానబెట్టాను అనమాట. కొంచెం ఒకసారి కడిగేసి నానబెట్టాను. ఇంకెలాగ మళ్ళీ కడుగుతాం కదా, కొంచెం వాటర్ వేసి నానబెట్టేసాను. ఇంకా ఈరోజు బట్టలు అయితే వేయాలండి. ఇంకా వాషింగ్ చేసి వాషింగ్ ఉన్నాయి. ఇంకా షూ కట్ అయితే ఇంకా చేతి అయితే జాడీ చేయాలి. అవి కొంచెం వాష్ చేసేసి ఎండలు అయితే ఆరబెట్టేస్తాను, మంచిగా కాస్తుంది ఎండ అయితే. ఇంక పప్పు అది నానబెట్టాను కదా, అది నానేసరికి అయితే ఒక 3 గంటలు అయితే సమయం పడుతుంది. ఇంక ఈ లోపల లంచ్ కట్ట అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఏం చేసుకున్నాం ఏంటది మీకు చూపిస్తాను. ఇంకా పిల్లల షూ కూడా ఆరేసేసాను. శుభ్రంగా వాష్ చేసి సరపణలు వేసి శుభ్రంగా వాష్ చేసేస్తే ఆరేసానండి. కొన్ని అంటుంటూ కూడా కడిగేసి ఎండ అయితే కాస్తుంది కదా, బయట అయితే పెట్టేశాను. తర్వాత లోపల సర్దేసుకుంటాను.
ఇంకా మా వాళ్ళు అయితే టీవీ అయితే చూస్తున్నారండి, నచ్చిన మూవీ అయితే చూస్తున్నారు. ఇంకా మా ఆయన అయితే ఫోన్ చేశాడండి, చెప్పాను కదా బయటకైతే వెళ్ళాడని చెప్పాను కదా, చేశాడనమాట. ఇంక సర్లే సింపుల్గా ఏదైనా కర్రీ చేసేసుకోండి, సాయంత్రం అయితే బయటకు తీసుకెళ్తాను అంటే బయటికి బిర్యానీ తింటాకైతే తీసుకెళ్తా అన్నాడు. సర్లే అయితే సరే అన్న. ఇంకా సింపుల్గా అయితే ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ ఫ్రై అయితే చేసేస్తానండి. ఇంక సింపుల్గా అంటే ఇంకా అదొకటే కదా, ఇంకా ఎగ్స్ అయితే ఉన్నాయి, అది చేసేసుకుని తినేస్తాం ఈ పూట.
ఇంకా బట్టలు అయితే మిషన్లో అయితే వేసేస్తున్నానండి. ఇంకా పిల్లల స్కూల్ డ్రెస్సులు డైలీ వేసుకుంటే బట్టలు గట్టా అవి వేస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా ఎవరి కాళ్ళే వేస్తాను అనమాట. పిల్లలవి ఒకసారి, నావి ఒకసారి, మా ఆయన ఒకసారి వేస్తానండి. ఎవరి వాళ్ళు విడివిడిగా అయితే వేస్తాను అనమాట. వారానికి ఒకసారి బెడ్షీట్లు అయితే వేస్తాను. 1 అవర్ అయితే వేస్తున్నానండి డైలీ వాష్. గంట పడుతుంది అయ్యేసరికి. పక్కనైతే పనులు జరుగుతున్నాయండి, బిల్డింగ్ పనులు. డస్ట్ అయితే వస్తుందన్నమాట, ఎక్కువ సిమెంట్ గట్ట పడుతుంది ఇక్కడ. వాషింగ్ మిషన్ కవరు మొన్న చిరిగిపోయిందండి, ఆల్రెడీ ఉండేది చిరిగిపోయింది అనమాట ఎండకి. ఇంకోటి తీసుకోవాలి, డస్ట్ అయితే బాగా పడుతుంది.
ఎగ్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా 4 గుడ్లు వేసుకొని ఎగ్ ఫ్రై చేసేసుకుంటున్నా ఈ పూటకి.
ఇంకా వంట చేసుకుంటా బట్టలు కూడా అయిపోయినాయండి, ఇంకా ఆరేసేస్తున్నాను. మా చిన్నోడు తీస్తున్నాడు వీడియో అనమాట. ఒక పక్క వంట కూడా అయిపోతుందండి. రైస్ కూడా కడిగేసి పెట్టేశాను, ఇంకా అది కూడా అవుతుంది పక్కన.
ఎగ్ ఫ్రై అయితే అయిపోయింది, ఇంకా తినడమే. ఇలా ముక్క ముక్కలా చేసుకున్నాను అనమాట, 4 గుడ్లు వేసి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలాగా. ఇంకా రైస్ కూడా అయిపోయింది.
ఇంకా టైం వచ్చేసి ఇంకా సాయంత్రం 6:30 అయితే అవుతుంది. ఇంకా నైట్ అయిపోతుంది, చీకటి పడుతుందండి. ఇంకా శీతాకాలం కదా, తొందరగా చీకటి పడిపోతుంది. ఇంకా పప్పు అయితే నానిపోయిందండి, పప్పు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు దాకా పిల్లలకి చదివించానండి. మండే నుంచి ఎగ్జామ్స్ అనమాట, ఇద్దరికి కూడా ఎగ్జామ్స్ అండి. ఇప్పుడు దాకా అయితే చదివించాను, పనులన్నీ అయిపోయినాయి.
పైన బోర్డు పనిచేయట్లేదండి, అందుకే
ఇంకా అక్కడ బోర్డు అయితే పని చేయట్లేదు, అదే చెప్తున్నా మీకు. కిచెన్ కాడ ఉండే బోర్డు అయితే పోయిందనమాట, ఇక్కడైతే పెట్టుకున్నాను. అక్కడ స్విచ్ అయితే పని చేయట్లేదు, అందుకే కింద కూర్చుంటే బాగుంటుంది కదా అని ఇంకా కింద కూర్చొని అయితే గ్రైండర్లు అయితే వేసేస్తున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసరికి 8:30 అయితే అవుతుందండి, 8:30 అయితే అవుతుంది. ఇంకో వచ్చి స్నానం గట్రా చేసి ఇంకైతే బయటకైతే వెళ్తాము. నైట్ 10 అయిపోతుందేమో వెళ్ళేసరికి.
ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేశానండి. 2 సార్లు కడిగేసి మంచినీళ్ళు వేసి నానబెట్టేసి పక్కన పెట్టి పెట్టుకున్నాను. మా వాళ్ళకి బ్రెడ్ ఉంటే జామ్ వేసి ఇచ్చాను, అదైతే తింటున్నారు. టీవీ చూస్తే అయితే తింటున్నారు అనమాట. వెళ్ళేసరికి లేట్ వేద్దామని ఇంకా అది పెట్టి ఇచ్చాను. ఇంట్లో ఎప్పుడు ఉంటుందండి బ్రెడ్ జామ్ అయితే, ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. ఇంక ఈ గ్రైండర్ వచ్చేసి మా అమ్మ ఇంటికాడ నేను తెచ్చేసానండి. అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడండి ఫోన్ కావాలి ఫోన్ కావాలని అరిపిస్తున్నాడు నన్ను. ఇంకా పిండి అయితే నలిగిపోయిందండి, తీసేస్తాను. ఆల్మోస్ట్ నలిగిపోయింది, బాగా నలిగిందనమాట. ఇంకొక డబ్బాల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను, ఒక 3 రోజులైనా వస్తుంది. రేపటికి వేసుకోవాల్సింది బయట అయితే పెట్టుకుంటాను, కొంచెం అయితే 2 ఆటలు వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా తీసేసానండి. రవ్వ కూడా కలిపేసి ఇలా పక్కకైతే పెట్టేశాను. కొంచెం అయితే పక్కకి తీసి పెట్టేసి ఉన్నదైతే డబ్బాల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మళ్ళీ పులిసిపోతుంది కదా బాగానే, అయినా గ్రైండర్లో వేసింది తొందరగా ఉరుమవుతుంది. ఇంక ఇలాగైతే డబ్బాల్లో అయితే పెట్టేశానండి. ఒక డబ్బాలో పెడతా కావలేదు, ఫ్రిడ్జ్ చిన్నది కదా, చిన్న ఫ్రిడ్జ్ కాబట్టి ఎక్కువ పట్టట్లేదు అనమాట. ఇంకా మేము బయట వెళ్ళాక అయితే చిన్న వీడియో అయితే తీస్తానండి. ఇంకైతే రెస్టారెంట్కి అయితే వచ్చామండి. టైం 10 అయితే అవుతుంది. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడు. ఇది మాకు దగ్గరగా ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చామండి, ద్వారకా రెస్టారెంట్. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ముందుగా అయితే ఉల్లిపాయలు తెచ్చి ఇచ్చేసాడు మా వాడు, మా చిన్నోడు అయితే పనిచేస్తున్నాడు అక్కడ. ఇక్కడైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇచ్చే గ్రేవీ అయితే మటుకు సూపర్ ఉంటుంది. ఒకటి వింగ్స్ బిర్యానీని, ఒకటేమో దమ్ బిర్యానీ అయితే చెప్పాము. చికెన్ వింగ్స్ అండి, అది బాగుంటుంది అనమాట. ఇంక మా ఆయన అయితే అది చెప్పుకున్నాడు, మేమైతే దమ్ బిర్యానీ అయితే చెప్పాను. ఇంకా టేస్ట్ అయితే మటుకి సూపర్ అండి. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ ఇస్తారు. వీళ్ళు ఇచ్చే గ్రేవీ అయితే నాకు బాగా నచ్చుద్ది, టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ లైక్ చాలా తక్కువ, లైక్ అయితే ఇవ్వండి. బాయ్ అండి.